హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరో ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నిన్న అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూస్గా రిలేటెడ్గా ఈరోజు అయితే మీతో షేర్ చేస్తాను. లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నిన్న నేను సగమే అప్లోడ్ చేశాను. ఆ రిమైనింగ్ అంతా ఈరోజు మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాను. నేనైతే పొలం దగ్గరకు వచ్చినాం. మా బాబు, నేను, మా అమ్మ, మా నాన్న ఆల్రెడీ ఇక్కడే ఉన్నారు. మా బాబు నేనైతే ఇంకా అన్నం తీసుకొని వచ్చినాం, బాక్స్ తీసుకొని. ఆ తర్వాత వాళ్ళు భోజనం చేస్తున్నారు మా అమ్మ మా నాన్న. నేనేమో Bodakakarakayalu తెంపుతున్నానండి. Bodakakarakayalu అంటే ఇంకా చాలా మందికి చాలా ఇష్టం ఉంటుంది కదా. ఇది చికెన్ కంటే రేట్ ఎక్కువ ఉంటుందండి, కేజీ వచ్చేసి అంత వాల్యూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూర కూడా. చూడండి ఇక్కడైతే మేము ఎప్పుడో వేసిర్రు చెట్టు. ఆ చెట్టు ఒక సీజన్ వరకు మొత్తం కాస్తుంది, ఫుల్గా కాస్తుందండి చెట్టు అయితే. ఇంకా ఆ తర్వాత ఆ చెట్టు ఇక సీజన్ అయిపోయిన తర్వాత చెట్టు కూడా ఎండిపోతుంది కదా. లోపల వేర్లు ఉంటాయి కదా అండి, ఆ వేర్లు అట్లనే ఉండిపోతాయి. అంటే ఇంకా దానికి అనేది చావు ఉండదండి, ఎండిపోవడం అలాంటిది. మళ్ళీ సీజన్ వస్తుంది కదా నెక్స్ట్ ఇయర్, అది ఎగురేస్తుంది అనమాట. దీన్ని అంటే విత్తనాలు చల్లడము, లేదంటే మళ్ళీ చెట్టు కొత్తగా పెట్టడము ఇలా ఉండదు. ఒక 10 ఇయర్స్ నుండి కంటిన్యూస్గా ఇట్లనే అవుతుంది అనమాట. సీజన్లో కాయడము, సీజన్ తర్వాత ఇంకా ఎండిపోవడం, మళ్ళీ సీజన్కి ఎగురు వేయడం, ఇట్లా రొటేషన్ అనమాట. బాగుంది అసలు. మా అమ్మ అంటే మా అమ్మ వేయలేదు, మా నాన్న వేయలేదు. ఎట్లా మొలిసిందో మొలిసిందంట అంతే. ఇంకా చూడండి, ఇంకా ఆ పిందెలు ఉన్నాయి చూడండి, మీడియం సైజు. నేనైతే అవి వదిలేస్తున్నాను. మళ్ళీ పిందెలు పిందెలు కోస్తే ఏం బాగుంటుందండి. కూరగాయలు కోసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉండాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అండి, ఎంత గ్రీనరీగా ఉందో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనము హైదరాబాద్లో కొనాలి అంటే ఎట్లుంటుందండి, 50 రూపాయలకు పావు కేజీ అట్లా ఉంటుంది. అసలు ఇట్లా వేరనీయను కూడా ఏరనీయరు చేతులు పెట్టి. మనమైతే ఇట్లా పెంచుకుంటే నచ్చినట్టుగా కోసుకొని ఇంట్లో కూడా మనము మామూలుగా పెంచుకోవచ్చండి. కానీ ఇంకా సిటీలో అయితే ఇలాంటివి కుదరవు కదా, ప్లేస్ ఉండదు. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతుంది. ఇంకా చూడండి ఇక్కడ అంటే ఇది ఒక పందిరిలాగా, అంటే ఏనుగులాగా వేసినాం అనమాట.
ఈ వెనక్కు మొత్తం పార్క్ ఉంది చెట్టు, అంటే ఇక మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి మంచిగా. చెట్టు కాయలు అయితే చాలా ఉన్నాయి. నాకైతే కొన్ని మిస్ అవుతున్నాయి, ఇప్పుడు వీడియోలో చూస్తున్నా కనిపిస్తున్నాయి. కొన్నేమో మిస్ అవుతున్నా, కొన్నేమో ఇంకా అంటే కనిపించినవి కోస్తున్నా అనమాట. ఇటు వీడియో కవర్ చేసుకుంటూ అటు కాయలు చూసుకుంటూ కింద కొంచెం బ్యాలెన్స్ ఎక్కడ మిస్ అయిపోతుందా అని అది చూసుకుంటూ నేను కొన్ని కొన్ని మిస్ అయిపోయాను కాయలు అయితే. సరే, ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను ఊళ్ళోకి వచ్చిన తర్వాత 2 టైమ్స్ వండుకున్నాం కూర. ఇంకా అంతకుముందు వండుకుంటారు మా అమ్మ వాళ్ళు, కానీ నేను వచ్చిన తర్వాత 2 టైమ్స్ వండిన. మళ్ళీ నేను ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని చెప్పేసి కూరగాయలు అయితే కోసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా మంచిగా ఉంటుంది కూర కూడా, చాలా చాలా బాగుంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఇది మాకు కొత్త ఏం కాదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. ఇట్లా తడకలు కట్టుకొని వాటికి సోర తీగలు, బీర తీగలు, వంకాయలు, నెక్స్ట్ ఈ Bodakakarakayalu, పొట్ల తీగలు ఇట్లా పెట్టేసుకుంటామండి. ప్రతి ఒక్క కూరగాయ పండించుకుంటాము ఊళ్ళల్లో అయితే. ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర వర్షాకాలం వచ్చిందంటే ఇట్లా బీర తీగలు, సొరకాయ తీగలు, నెక్స్ట్ పొట్లకాయ తీగలు విత్తనాలు పెట్టేస్తారు. విత్తనాలు పెడితే మంచిగా వానలకి తడి ఉంటుంది కదా, మస్తు నాటుకుంటాయండి మొక్కలు. నాటుకొని ఇట్లా తడకలకు స్ప్రెడ్ అయ్యి మంచి మంచి తాజా ఫ్రెష్ కాయలు అయితే మనకు అందిస్తాయి. చాలా బాగుంటుంది. మాకు ఊళ్ళల్లో చిన్నప్పటి నుంచి ఇట్లా ఉన్నదే, కానీ ఇప్పుడు అయితే ఇంకా అట్లా ఏమి లేదు అనమాట. మేమే ఇట్లా బావి దగ్గర ఇట్లా పెంచుకుంటున్నాం చెట్టును. కోతులు అయితే క్రౌడ్గా వస్తాయండి, అసలు ఒక్క కాయ కాదు కదా, పువ్వులు తీగలు అన్నీ తీసేసుకొని లాక్కొని తిని మొత్తం ఏర్ల కాంచి పీకేసి వెళ్ళిపోతాయి. అట్లా ఉంది కోతులకి అట్లా. కాబట్టి అలాంటిది ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు చెట్లు పాదులు కూరగాయ మొక్కలు పెట్టుకునే సిచ్యువేషన్ అయితే కాదు అనమాట. కోతుల వల్లనే అదంతా కూడా. లేదంటే ఇండ్లల్లో ఇప్పుడు సొరకాయలు, బీరకాయలు అట్లా మంచిగా చెట్లు పెంచుకొని కాపించుకొని తినేవాళ్ళు ఫ్రెష్గా అయితే. ఓకే, నేనైతే Bodakakarakayalu ఎన్ని కోసాను, 1 కేజీ వరకు కోసుకున్నాను. చూసారు కదా, వచ్చేస్తున్నాను. ఇంకా దారిలో తాటి చెట్టు ఎక్కుతుంటే చూస్తున్నానండి. విషయం ఏంటంటే నేను ఆయన దగ్గర కళ్ళు తీసుకుందామని ఆగిన, హైదరాబాద్ తీసుకురావాలి అంటే కళ్ళు అంటే ఎవరు తప్పుగా ఆలోచించవద్దు. మామూలుగా సిటీలో ఉండే వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళు, కళ్ళు ఏంది, కళ్ళు తాగడం ఏంది అట్లా అనుకోవద్దు. ఇది చెట్టు నుండి వచ్చిందే కదా అని తప్పేముంది కదా. నేను హైదరాబాద్ ప్రతిసారి ఊరు వచ్చిన ప్రతిసారి హైదరాబాద్ తీసుకొచ్చుకుంటాము. అంటే నేను తాగడానికి కాదు, ఇంట్లో తాగడానికి అట్లా తీసుకొస్తాను. ఊళ్ళోకి వస్తాం కదా, కంపల్సరీగా తీసుకొస్తాను నేనైతే బాటిల్ నిండా. ఒక పెద్ద 100 రూపీస్ థమ్స్అప్ ఉంటుంది కదా, అది నింపితే 100 రూపీస్ అనమాట. చాలా బాగుంటుంది కళ్ళు. ఇక్కడ చూసారు కదా, మా నాన్న పని చేస్తున్నాడు. వచ్చేసిన ఆల్రెడీ ఇంటి దాకా.
మా అబ్బాయి ముందు, నేను వెనక నడుస్తున్నాను. అంతా కవర్ చేస్తున్నానండి. ఇది విలేజ్ నుండి లాస్ట్ వ్లాగ్ అనమాట ప్రజెంట్. ఇంకా హైదరాబాద్ వద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. అన్నీ కూడా నేను ఏమేమి కావాలి అంత బట్టలు సర్దుకోవడం అవన్నీ చేసుకోవాలి ఇంటికి వెళ్ళి. చూసారు కదా కోతులు ఎలా ఉన్నాయో. సరే నేనైతే ఇక ఇంటికి దగ్గరలో వచ్చేసిన. వస్తూ వస్తూ ఇదంతా కవర్ చేస్తున్నానండి. మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు అనమాట ఇది. పూలు చూడండి ఎంత బాగా పెంచుకుంటున్నారో. మనకైతే కుండీలు కావాలి, అందులో మట్టి కావాలి, ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. కాబట్టి వాళ్ళు చూడండి మంచిగా ఉట్టి నేల మీద వేసుకున్నారు. మాకైతే పెద్ద రోజ్ చెట్టు ఉందండి, రోజ్ ఫ్లవర్ చెట్టు ఉంది, మస్తు పూస్తుంది, దాని నిండా పూలే పూస్తాయి. ఇంకా నేనైతే ఇంటికి రాగానే పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు వచ్చారు మా అబ్బాయి దాంట్లోకి. ఇంకా తర్వాత ఇక్కడ కోళ్ళకైతే మేత వేసాను. ఇక్కడ చూసారా నేనేం చేస్తున్నాను, బట్టలు అయితే సర్దుకుంటున్నానండి. ఈ బట్టలన్నీ బ్యాగులో సర్దుకున్న తర్వాత స్నానం చేసుకోవాలి. తర్వాత ఇంకేం మిస్ అయినా అదన్నీ చూసుకొని మాకు 1 o'clockకి బస్సు వస్తుందండి బంగ్లా నుండి. ఆ బస్సు ఎక్కి కూర్చుంటే డైరెక్ట్ హైదరాబాద్లో ల్యాండ్ అవ్వచ్చు. అంటే ఇంకా మధ్యలో స్టాప్స్ ఉంటాయి, బట్ మనం దిగాల్సిన అవసరం ఉండదండి, చేంజెస్ అవ్వాల్సిన అవసరం లేదు. బస్సు అయితే డైరెక్ట్ బస్ ఉంటుంది. మాకు మార్నింగే ఎర్లీ మార్నింగ్ 3 o'clock ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా 3కి వస్తుండే బస్సు. అది మాన్పించేశారండి, రావట్లేదు. లేదంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళము. ఇంకా అది రావట్లేదు, అది బంద్ చేయించారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సారీ 1 o'clock ఒక బస్సు వస్తుంది. ఆ బస్సు అయితే ఇక వచ్చేసరికి నేను అంత రెడీ అయ్యి ఉండాలి. మా అమ్మ అన్నది ఇంకా అన్నాలు తిని స్నానాలు చేసి బట్టలన్నీ సర్దుకొని రెడీ అయ్యి ఉండండి, నేను బస్సు బంగ్లా పోయేసరికి వచ్చేస్తాను అని చెప్పింది మా అమ్మ అయితే. ఇక మా అమ్మ వస్తుంది, నేనైతే బట్టలు సర్దుకోవాలి. మా అమ్మ బస్సు బంగ్లా పోగానే వస్తుంది. ఆ బస్సు అయితే 1.5 అవర్ ఉంటుందండి బంగ్లాలో. 1.5 అవర్లో నేనైతే మొత్తం సర్దుకోవాలి. నేను ఆ బ్యాగ్ సర్దేటప్పటికి టైం వచ్చేసి 10:30 అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా 11కి అట్లా పోతుంది బస్సు, 11, 11:30కి అట్లా పోతుంది బస్సు. ఇంకా బస్సు వెళ్ళేటప్పటికి ఇక అన్నీ చూసుకొని సర్దుకోవాలి. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు. ఇంకా చూసారు కదా మా అబ్బాయి బట్టలు ఏం వేసుకుంటాడో అవి బయట పెట్టాను, నేను ఏం వేసుకుంటాడో అన్నీ బయట పెట్టేశాను. ఇంకా బాటిల్ కొంచెం జర్నీ చేస్తున్నాం కాబట్టి మనకు పెద్ద బాటిల్లో వాటర్ ఉండాలి అని చెప్పేసి నేనైతే ఒక స్ప్రైట్ బాటిల్లో వాటర్ పోసాను. అంటే ఇంకా మామూలుగా ఫ్రిడ్జ్ బాటిల్స్ ఉంటాయి కదా అండి, అందులో ఎప్పుడు పడుతుంది వాటర్, లీటర్ బాటిల్ అంతే కదా, మనకి మొత్తం రావాలి హైదరాబాద్ వచ్చేంతవరకు అని చెప్పేసి నేనైతే స్ప్రైట్ బాటిల్లో వాటర్ పట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా అండి, నేనైతే బ్యాగ్ సర్దుకున్నాను. ఇంకా నా ప్రయాణం అయితే ఇక ఇక స్టార్ట్ అవ్వడం అనేది ఒక్కటే ఉంది అనమాట. ఇంకా తర్వాత ఇక స్నానం, మా బాబుకు స్నానం చేయించి మేము కూడా స్నానాలు చేసుకోవాలి. బాగా అయితే సర్దుకున్నానండి. చూసారు కదా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, కళ్ళు తీసుకున్నాను. చాలా బాగుంది కళ్ళు అయితే, తీయగా ఉంటుందండి, అందుకే తాగేస్తాము. అంటే ఇంకా ఏదో కాదు కానీ నేనైతే ఒక టీ గ్లాస్ తాగుతాను, అబద్ధం కాదు. బాగుంటే తీయగా ఉంటే ఒక 10 నిమిషాలకు టీ గ్లాస్ తాగేస్తాను నేనైతే, నిజంగా జెన్యున్ చెప్పేస్తున్నాను, అబద్ధం లేదు. ఒక 2 టీ గ్లాసులు అయితే ఖచ్చితంగా తాగేస్తాను ఆ బాటిల్లో. ఇంకా నేనైతే ఏం చేస్తున్నాను, స్నానం చేశాను, అన్నం తిన్నాం, కొంచెం బాక్స్ పెట్టింది మా అమ్మ, అన్నీ రెడీ చేసుకున్నాం. బస్ స్టాప్కి అయితే వచ్చినామండి. ఇక్కడైతే చాలామంది ఉంటారు బస్ స్టాప్లో, అంటే ఇక బస్కి ఎవరైతే ఎక్కుతారో వాళ్ళైతే ఉన్నారు. వాళ్ళిద్దరూ తెలిసిన వాళ్ళండి, అంటే ఇక మా ఊరు అనమాట. మా అమ్మ వచ్చింది, ఇక్కడికి వచ్చేసినాం. మా బాబు అయితే బట్టలన్నీ మాపుకున్నాడు ఆ మట్టిలో, మొత్తం మట్టి మట్టి అయ్యిండండి. ఇంకా నేనేమో ఇక్కడ కూర్చొని కవర్ చేస్తున్నాను. చూడండి ఇది సెంటర్ అనమాట. సెంటర్ అంటే కొంచెం మా ఇంటికి దూరంలో, ఇంకా పల్లెటూరే, పెద్ద సిటీ కాదు, అచ్చమైన పల్లెటూరు అంటే మా చిల్లంచర్ల అంతే, ఇంకా బాగుంటుంది. అక్కడికైతే వచ్చేసినాం, బస్సు ఎక్కినాం. ఇంకా ర్యామ్స్ అయితే ఇందులోనే ఉన్నాడు. ముగ్గురం వస్తున్నాం బస్సులో. ఇంకా హైదరాబాద్ అయితే ఎంటర్ అయినామండి, హైవే ఎక్కేసినాము. ఇంకా షూట్ చేశాను కొంచెం. చూడండి ఇల్లు, ఇక నేను ఊరు వెళ్తే ఎలా ఉందో చూపిస్తాను. నేను కూడా చూడలేదు, తాళం తీసాను, ఫోన్ పట్టుకున్నా అంతేను. చూడండి నీట్గానే ఉంది, పర్లేదు. చూసారు కదా నీట్గానే ఉంది కొంచెం. ఇంకా దీన్నంతా ఎక్కడెక్కడ ఏమి డర్టీగా ఉందో ఇదంతా నేను సర్దుకోవాలి అండి. మేము వెళ్ళిన తర్వాత ఆయన వచ్చిండు, ఒక 4-5 డేస్ హైదరాబాద్లోనే ఉన్నాడు. మేమే సింగిల్గా వెళ్ళినాము. మేము వెళ్ళిన తర్వాత 4-5 డేస్ తర్వాత మా ఊరు వచ్చిండు అనమాట. అందుకే నేను ఇల్లు ఎలా ఉందని చూపిస్తున్నాను. చూసారు కదా మంచిగానే ఉంచిండు. కాకపోతే ఆ సబ్బు తీసుకొచ్చి అక్కడ పెట్టిండు, ఆ గ్లాస్ అక్కడ పెట్టిండు, బాటిల్ అట్లనే ఉంచిండు, వాటర్ అయితే పట్టేసిండు. కొంచెం మెస్సీ ఉందనే చెప్పాలి ఇల్లు అయితే. ఇంకా చూసారు కదా ఇక్కడైతే ఇంకా కూలర్ కూడా బయట పెట్టేస్తాం మేము, అది ఇంట్లో పెట్టేసి వచ్చేసిండు అనమాట ఊరికి. బకెట్స్, చైర్ అంతా ఇంట్లోనే పెట్టిండు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.